మ్యూజియం మరియు స్మృతి వనం నిర్మాణం శంకుస్థాపన మహోత్సవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ మంత్రివర్యులు గౌరవనీయులు నారా లోకేష్ గారికి మీ అందరి కరథాల ద్వల మధ్య వారికి సాధార స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఆహ్వానాన్ని తెలియజేస్తూ ఉన్నాం అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారి యొక్క స్ఫూర్తిని ప్రజలందరికీ కూడా అందించేందుకు అహర్నిశలో పాటుపడుతూ మరి ఇంత చక్కటి కార్యక్రమానికి సహకరించి మరి ఈరోజు వారి చేతుల మీదుగా భూమి పూజ మహోత్సవ కార్యక్రమంలో పాల్గొనేందుకు విచ్చేసినటువంటి గౌరవ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ గారికి ఈ వేదిక స్వాగత సుమాంచలి తెలియజేస్తూ ఉంది పెద్దలు దయచేసి గమనించి మేము ఈ స్థానాల్లో ఆసనాలు కావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం భూమి పూజ అనంతరం గౌరవ మంత్రివర్యులు వారు ఈ యొక్క ప్రెమిసెస్కి కి ఉన్నారు పెద్దలందరూ కూడా గమనించి మీ మీ స్థానాల్లో ఆసన్నులు కావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం విగ్రహం ఆడిటోరియం మ్యూజియం మరియు స్మృతి వనం నిర్మాణానికై శంకుస్థాపన మహోత్సవ వేడుకల్లో పాల్గొంటూ ఉన్నారు గౌరవ మాత్రివనీయులు గౌరవి శ్రీ నారా లోకేష్ గారు భూమి పూజ కార్యక్రమం ప్రారంభమవుతుంది నేరుగా మనం అందరం విజువల్స్ ని చూడొచ్చు భూమి పూజ కార్యక్రమం జరుగుతూ ఉంది వారి యొక్క స్వహస్తాలతో ఈ బృహత్కరమైనటువంటి కార్యక్రమానికి గౌరవ మంత్రివర్యులు గౌరవనీరు శ్రీ నారా లోకేష్ గారు శ్రీకారం చుట్టబోతూ ఉన్నారు మరి ఈ సందర్భంగా మీ అందరి కరథాల ద్వారా మధ్య వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేస్తూ ఉన్నాం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వారి యొక్క సహకారంతో అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు మెమోరియల్ ట్రస్ట్ వారి సంయుక్త ఆధ్వర్యంలో ఇంత చక్కటి బృహత్తరమైనటువంటి కార్యక్రమానికి మరి గౌరవ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ గారు శ్రీకారం చుట్టడం జరిగింది మరి ఈరోజు భూమి పూజ కార్యక్రమంలో పాల్గొని మరి శంకుస్థాపన కార్యక్రమాన్ని మరి చక్కగా జయప్రదం చేస్తున్నటువంటి గౌరవ మంత్రివర్యుల వారికి ఈ సందర్భంగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేస్తూ మరికొద్ది నిమిషాల్లో సభా కార్యక్రమం వద్దకు విచ్చేయబోతూ ఉన్నారు এগুলো <labations> <swear>

వంతులు గారు వంతులు గారు

Sivon, eh! Sivon, eh! Sivon, eh! Sivon, ah!

السلام علیکم یے دل وسنه پارا حکومت قدمی اختیار یوبیلہ جشن అందరూ మీ స్థానాల్లో కూర్చోవలసిందిగా విన్నపం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మరియు అమరజీవి పొట్టి శ్రీరాములు మెమోరియల్ ట్రస్ట్ సంయుక్త ఆధ్వర్యంలో అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారి యాభై ఎనిమిది అడుగుల కాంస్య విగ్రహం ఆడిటోరియం